హలో అండి, ఈరోజు మన రెసిపీ అండి Rava Ladoo అండి. చేసుకునే విధానం అండి, మనకు కావాల్సిందండి రవ్వ అండి, బొంబాయి రవ్వ, బాదం అండి, కాజు, కిస్మిస్, కొబ్బరి, ఇలాచి, చక్కెర, పాలు అండి. 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేస్తున్నాండి. ఇప్పుడు మన వేడెక్కిందండి, నెయ్యి వేడెక్కిందండి. మనం ఇవి కాజు గిట్లా అండి రోస్ట్ చేద్దామండి. బాదము, కాజు, కిస్మిస్ అండి రోస్ట్ చేద్దాం. ఏమండి మన బాదం ఇట్లా మొత్తం రోస్ట్ అయినాయండి, ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఏమండి మన ఈ నెయ్యిలో అండి మన బొంబాయి రవ్వను రోస్ట్ చేద్దామండి. 2 కప్పులు పోస్తున్నా నేను మన రవ్వ అండి. చూడండి, 2 నిమిషాల పాటు అండి మనం ఇలా కలుపుతూ ఉండాలండి, కలర్ వస్తుందండి. 1 కప్పు కొబ్బరి వేస్తున్నాండి, వేస్తే వేయచ్చు, లేకుంటే లేదండి, మీ ఇష్టం. వేస్తున్నా మన కొబ్బరిని అండి మన రవ్వలో వేంపుదామండి ఇలా మొత్తము. మన కొబ్బరి అండి, రవ్వ అండి, ఇందులో మనం సరిపోనండి పాలు పోద్దామండి. కొంచెం కొంచెం పాలు పోసుకుందాం ఏమండి. ఇలా మనం మొత్తం అండి పాలు రవ్వ మొత్తం ఇలా కలపాలండి. 2 నిమిషాల పాటు కలిపినాక ఇప్పుడు మనము మెత్తగా అయిందండి చూడండి, ఇలా పేస్ట్ లెక్క అయింది. ఇందులో మనం షుగర్ వేద్దామండి. చక్కెర మొత్తం అండి ఇలా మొత్తం ప్రతి దానికంటే ఇట్లా స్ప్రెడ్ చేయాలండి, మొత్తం కలపాలి. ఏమండి మనం ఇలా తయారు చేయాలండి. అవసరం ఉంటే కూడా కొంచెం నెయ్యి వేయచ్చు, చాలా రోజులు నిల్వ ఉంటుందండి. మొత్తం అయిందండి. ఇప్పుడు మనము అయితే అండి నేను 2 కప్పుల రవ్వ కదా, 2 కప్పులకండి 1 కప్పు షుగర్ వేసిన, మీ ఇష్టం ఉంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేద్దామండి. స్టవ్ బంద్ చేస్తున్నాండి. ఇప్పుడు ఇది మొత్తం ఇట్లా కలిపేసండి. మనము ఒక 2 నిమిషాలండి చల్లగైన తర్వాత Rava Ladoo తయారు చేసుకుందామండి మనం. ఏమండి ఇలాచి అండి, ఇప్పుడు మనం దీనిపైన చల్లుదామండి ఇలా. ఏమండి కొంచెం చేయకండి, ఇట్లా నెయ్యి పుయ్యాలండి, పూసి కొంచెం కాలుతుందండి. ఇలా చేసుకుంటా అండి, మన సైజ్ అండి, మన ఇష్టం అండి. ఇట్లా ఒక బాదం అండి ఇట్లా పెట్టేసుకుంటే, బాదము కిస్మిస్ ఇలా పెట్టేసుకుంటే సరిపోతుందండి లడ్డు. చూడండి ఏమండి ఇంకా కొన్ని చేద్దామండి. చేసే విధానం చూడండి, ఇలా అంటే సరిపోతుందండి. చూడండి ఇలా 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 తిప్పితే సరిపోతుందండి, రౌండ్ షేప్ వస్తుందండి. 2 చేతులు కూడా తిప్పుకోవచ్చండి, మనం ఒక చేత కూడా తిప్పవచ్చండి. చూడండి ఎంత బాగా వస్తుందండి. చూడండి మన రవ్వ లడ్డూలు ఇంకా రెడీ చేసుకుందామండి. ఏమండి చూడండి మన Rava Ladoo ఎంత బాగా వచ్చిందండి. చూడండి ఎంత మెత్తగా ఉందండి. చూడండి ఎలా వచ్చిందండి, పువ్వు లెక్క ఉందండి. మన పాలకోవ ఉంటే చూడండి స్వీట్ హౌస్లలో అలా ఉందండి, ఎంత చక్కగా ఉందండి. మీరు కూడా అండి తప్పకుండా రెడీ చేయండి. ఏమండి మన ఛానల్లో ఉన్న వీడియోస్ తప్పకుండా చూడండి. Thank you.